ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నాయుడుపేట బస్టాండ్ గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ బస్టాండ్లో మనకు ఎనిమిది ప్లాట్ఫామ్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఈ నాయుడుపేట బస్టాండ్ నుంచి నాయుడుపేట రూరల్కి మరియు ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన పట్టణాలకి బస్సులు అవైలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాలకు కూడా ఇక్కడి నుంచి బస్సులు అవైలబుల్గా ఉంటాయి. ఈ బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యం లేదు. మన వెహికల్ ఏదైనా సరే బయట పార్క్ చేసుకొని ఇక్కడ ప్రయాణాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఎందుకే ఎందుకే.